ఆలస్యం చేశాడు. అతను లేటుగా వచ్చినా లేటెస్ట్ గా వస్తాడు. కానీ ఎందుకు ఆలస్యమైందో నాకు అర్థం కావట్లేదు. నాయక్, ఎక్కడున్నావు నాయక్? నీ కోసం నేను ఎదురు చూస్తాను నాయక్.
ఎవ్వరు ఎవ్వరు వీరెవరు, ఎవరికి వరుసకు ఏమవరు, అయినా అందరి బంధువులు. జయ హో జనతా. ఒక్కరు కాదు ఏడుగురు, దేవుడు పంపిన సైనికులు, సాయం చేసే సాయుధులు. జయ హో జనతా. వెనుకడుగైపోరు, మనకెందుకు అనుకోరు, జగమంతా మనదే పరివారం అంటారు. ప్రాణం పోతున్నా ప్రమాదం అనుకోరు, పరులకు వెలుగిచ్చే ధైర్యంగా పుట్టారు. ఎవ్వరు ఎవ్వరు వీరెవరు, ఎవరికి వరుసకు ఏమవరు, అయినా అందరి బంధువులు. జయ హో జనతా. ఒక్కరు కాదు ఏడుగురు, దేవుడు పంపిన సైనికులు, సాయం చేసే సాయుధులు. జయ హో జనతా.
చెప్పండి సార్, నన్నెందుకు అర్జెంటుగా రమ్మన్నారంట?
కమాన్ మిస్టర్ భీమ్లా నాయక్, నీ కోసం అర్జెంట్ పని ఉండి నిన్ను అర్జెంటుగా పిలిపించాను.
చెప్పండి, ఏమిటది?
మిస్టర్ నాయక్, నీకొక ముఖ్యమైన పని అప్పచెప్తామని ఇక్కడికి పిలిపించాను. ఆ బాధ్యతను నువ్వు చాలా పూర్తి చేయాలి నాయక్.
ఈ భీమ్లా నాయకే సాధ్యం కాని పని అంటూ ఏమీ లేదు. అది ఎంతటి సాధ్యమైనా అసాధ్యంగా మార్చగల సత్తా చాలా ఉంది సార్.
నాయక్, నీ సత్తా గురించి నాకు బాగా తెలుసు. అందుకే ఈ బాధ్యతను నీకు అప్పచెప్పు.
నువ్వు చాలా జాగ్రత్తగా ఈ డీల్ చేయాలి ఈ బాధ్యతని.
ఇంతకీ నేను చేయవలసిన పని ఏమిటి సార్?
ఏ కారంపొడి కనుగొండ ప్రాంతంలో ఒక గొప్ప నిధి ఉందని మన డిపార్ట్మెంట్ కి సమాచారం అందింది. ఆ నిధిని ఎలాగైనా కనిపెట్టి మనం ప్రభుత్వ పరం చేయాలి నాయక్.
సార్, నా మీద పెట్టుకున్న నమ్మకాలండి వంపు చేయకుండా ఆ నిధిని కనిపెట్టి ప్రభుత్వ పరం చేస్తానని నీకు మాటిస్తున్నా సార్.
నాయక్, నీ సత్తా గురించి నాకు బాగా తెలుసు. అక్కడ నరమాంసం తినే రాక్షసులు ఉంటారు. చాలా జాగ్రత్తగా ఆ మిషన్ పూర్తి చేయాలి. అందుకు అవసరంగా ఉంటారని మన టీంని నీకు అలర్ట్ చేశాను. మన టీం వస్తారు. ఆ నిధిని ఎలాగైనా కనిపెట్టి నాయక్ మనం ప్రభుత్వ పరం చేయాలి నాయక్. ఇదిగో ఆ నిధి తాలూకు మ్యాప్. ఈ మ్యాప్ ద్వారా ఆ నిధిని నువ్వు ఈజీగా కనిపెట్టగలవు నాయక్. నువ్వంటే
సార్, ఈ పోరాటంలో నా ప్రాణాలు కూడా లెక్క చేయకుండా ఆ నిధిని సాధించి పోరాడి దేశ స్థాయిగా మరింత గొప్పగా చెప్పుకుంటాను సార్. ఇక నేను వెళ్ళొస్తా సార్.
నాకు తెలుసు, ఇతను ఆ నిధిని సంపాదించి మన దేశ గొప్పతనాన్ని చాలా పెంచుతాడని నాకు బాగా తెలుసు. నాయక్, హ్యాట్స్ ఆఫ్ నీకు.